ఎవరు సార్?
ఎవనికంత దమ్ముందప్పా?
ఎరా, ఎవరికైనా దమ్ముందా? అంటే చెప్పలేం సార్, మీరు రేడియోలో మాట్లాడారు కాబట్టి ఎవరైనా ధైర్యం తెచ్చుకొని వచ్చి కంప్లైంట్ ఇచ్చినా ఇచ్చేయచ్చు సార్.
సారు, నేను కంప్లైంట్ ఇయ్యాలా? ఎవరికి ఇయ్యాలా?
కంప్లైంటా? ఏయ్ రా. ఏంటి, ఎవరి మీద కంప్లైంట్? రా కూర్చో.
పర్లేదు సారు.
పర్లేదు కూర్చో. చెప్పు, ఎవరి మీద కంప్లైంట్?
నా ఫ్యామిలీ అంతా సేఫే కదా సారు. కంప్లైంట్ తీసుకున్నాక వదిలేరు కదా.
మీ పేరేంటి?
నా పేరు బాబు సార్.
బాబు, నేను కంప్లైంట్ తీసుకుని వదిలేశానంటే నా ప్రాణం వదిలేసినట్టే. ధైర్యంగా చెప్పండి.
నాకు చాలా కంప్లైంట్లు ఉన్నాయి సారు. బేసిక్గా షుగర్ కంప్లైంట్ ఉంది సార్. తినక ముందు 60, తిన్న తర్వాత 200 ఉంటుంది సార్. మాటి మాటికి ఉచ్చొస్తుంది సార్. స్వీట్లు చూస్తేనేమో తినాలని ఆశగా ఉంటుంది, కానీ తినలేకపోతున్నాను సార్. సరిగా నడవలేకపోతా ఉండా. అరికాళ్ళలో ఆనెలుండాయి సార్, ఒకవైపు లాగుతా ఉండాది. ఇట్లాంటి చాలా కంప్లైంట్స్ ఉన్నాయి సార్. సారు, ఇవన్నీ తగ్గేదానికి మీ దగ్గర ఏదైనా ఒక్క టాబ్లెట్ ఉంటే ఇవ్వండి సారు. ఇవ్వండి సార్. రేయ్, నువ్వు ఇక్కడ డాక్టర్గా ఉంటే మా దగ్గర నుంచి నీకు ఇలా రోజుకి 10 కేసులు వస్తాయి. నువ్వు చొక్కా మార్చినంత మాత్రాన ఇక్కడ చట్టాన్ని మార్చలేవు. రేయ్, ఇక్కడ గురు పెట్టిందే చట్టం. గురు అంటే పౌరుషం, గురు అంటే భయం. ఏమనుకున్నావు? ఏమయ్యా దేవా, నువ్వైనా చెప్పాలి కదయ్యా. అబ్బే, అవును, నువ్వేందో కాలుస్తావంట కదా. రా రా రా, ఈడ కాల్చు. నన్ను ఈడ కాల్చు. దా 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 దా, ఈడ కాల్చు. దా, నన్ను కాల్చు. ఇక్కడ కాల్చు, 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 ఇక్కడ కాల్చు.
నవ్వు వస్తుంది కదా, పర్లేదు నవ్వు నవ్వు. వాడు నన్ను మాత్రం ఎగతాళి చేసేలేదు, మన డిపార్ట్మెంట్ మొత్తాన్ని ఎగతాళి చేసేలేడు. ఏ రోజైనా నువ్వు వేసుకున్న యూనిఫామ్కి తీసుకున్న జీతానికి న్యాయంగా డ్యూటీ చేసావా? ఒకప్పుడు బీట్ కానిస్టేబుల్ సైకిల్ మీద రావడం చూసి రౌడీలు గూండాలు పారిపోయి దాక్కునేవారు. ఇప్పుడు రౌడీల్ని గూండాల్ని చూసి పోలీసులు పారిపోతున్నారు. ఏనుక్కి దాని బలం తెలియక బడ్డీ కొట్టు దగ్గర అడుక్కుతున్నట్టు నీలాంటి వాళ్ళు ఎవడు పడితే వాడి దగ్గర డబ్బులు తీసుకోవడం వల్లే ఈ పరిస్థితి.
రేయ్, ఎవర్రా నువ్వు? చదువుకోవాల్సిన వయసులో స్కూల్కి వెళ్ళకుండా ఇక్కడికి వచ్చి టీ ఇస్తున్నావు.
పాపం వాడు మాట్లాడాడు సార్, వినిపించదు కూడా.
నేను మాట్లాడగలను సార్. మీరు రేడియోలో మాట్లాడింది నేను విన్నాను సార్. నేను టీ ఇవ్వడానికి రాలేదు సార్, కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను.
కంప్లైంటా? ఎవరి మీద చెప్పు.
మా నాయన గురువు దగ్గర డ్రైవర్గా పనిచేసేవాడు సార్. చంపేసినారు సార్. మా నాయన సైకిల్ కొనిస్తానన్నాడని ఆయన కోసం పోయినా సార్. నా కళ్ళ ముందే గురు మనుషులు ఎవరినో దారుణంగా పొడిచి చంపేసినారు సార్.
ఎవడో చూడండి.
భయం వేస్తుంది నాయన.
పిల్లకాయలు నమ్మలేము.
మీ నాయన నిన్నే సైకిల్ సెలెక్ట్ చేసుకోమన్నాడు, పదా.
నాయనా నాయనా, వాళ్ళు నేననుకుని తమ్ముడిని తీసుకుపోతున్నారు.
ఆగండ్రా.
తమ్ముడు కోసం నాయన పోయినాడు.
బాబు అయ్యా.
తమ్ముడితో పాటు మా నాయన్ని కూడా చంపేసినారు సార్. నేను చూసిన.
ఓడికి ఇంకో కొడుకున్నాడని నిన్నానే.
ఆడు మూగోడు గుర్రా, సోలు కూడా వినపడవా?
ఆ రోజు నుంచి తమ్ముడిలాగే నేను మూగోడ్లా బతుకుతున్నా.
ఇన్నాళ్ళు నువ్వు ఒక్కడివే మోగోడివి కదరా, ఈ ఊరంతా మోగదే. ఇప్పుడు నువ్వు మాట్లాడటం మొదలు పెట్టావు కదా, ఇక్కడ చూడు ఊరంతా మాట్లాడుతుంది. చంపిన వాడిని సరిగ్గా చూస్తే గుర్తుపట్టగలవా?
గుర్తుపడతాను సార్.
రా.
మూడే సార్.
నిన్న రేడియోలో మాట్లాడినాడు. అందరిలాగే ఈయన కూడా మాట్లాడి వెళ్ళిపోతాడు అనుకున్నా. ఈయన వేరే నిజమైన పోలీస్ ఆఫీసర్. ఈయన్ని కన్న తల్లి యాడున్న సల్లగుండాల.
ఇదేమైనా గొప్ప విషయమా? పోలీసులు వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తున్నారు, దానికెందుకు అంత పొగుడుతున్నారు?
మీకు తెలీదమ్మా, వీళ్ళంతా కరుడు గట్టిన రౌడీలు. వాళ్ళని ఎదిరించడానికి ఒకడొచ్చినాడు. ఇప్పటి వరకు ఈ ఊరు పురిటి నొప్పులతో విలవిల్లాడింది. ఇప్పుడే ఒక మగబిడ్డ పుట్టినట్టుండాది.
రేయ్, అక్కడే ఆగు,
మా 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 సారీ మా,
బయటే ఉండు, లోపలికి రాకు.
సడన్గా ఒక ఇంపార్టెంట్ వర్క్ మా, ఓ రౌడీని అరెస్ట్ చేయాల్సి వచ్చింది, అందుకే రైల్వే స్టేషన్కి రాలేకపోయా.
ఇంట్లోకి రావద్దన్నానా? ఆగు, అక్కడే ఆగు. వెనక్కి వెళ్ళు.
ఏంటమ్మా ఇదంతా?
ఊరంతా నా కొడుకు గురించే మాట్లాడుకుంటున్నారు.
విన్నావా?
చూశాను, గర్వంగా ఉందిరా. ఒక్కడిని కూడా వదలొద్దు.
ఆ ఏరియాలోకి ఎవరైనా ఎంటర్ అయితే వెంటనే ఇక్కడ ఇన్ఫార్మ్ చేయండి. Okay sir. Srinivasan, మీరు టాప్లో పట్టమని చెప్పండి.
శ్రీనివాసన్ మీరే కదా?
అవును.
సార్ మీరే కదా నన్ను రమ్మంది? ఎందుకు రమ్మన్నారో ఒకసారి కనుక్కొని చెప్తే నేను వెళ్తా. I'm very busy
Srinivasan, మీకు పని చెప్పాను, అక్కడేం discussion?
Sorry sir.
sir. Sir.
చొక్కా మార్చేసినంత మాత్రాన అన్నీ మర్చిపోతారా? ఇప్పుడు ఏం చేయాలి నేను? ఏడుస్తూ కూర్చోవాలా?
ఏంటి నీలో నువ్వే కొనుక్కుంటున్నావు?
మరి ఇంకేం చేయను? నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఎవరైనా ఫోక్ సాంగ్ అడిగితే నేను సాడ్ సాంగ్ వేస్తున్నాను. ఫ్లోలో విజిల్ కూడా రావట్లేదు తెలుసా, ఉట్టి గాలే వస్తోంది. అప్పుడు నా లైఫ్లో అన్నీ ఉండేవి, వెళ్తూ వెళ్తూ అన్నీ తీసుకెళ్ళిపోయావు, నాకేమీ లేకుండా చేశావు. ఇటు చూడు, నా మొహం చూడు. స్టేషన్ దాకా వచ్చావు, మైక్ సెట్ చేసి ఇచ్చాను. ఒక్కసారైనా తలెత్తి చూసావా నన్ను?
చూసా. Dark blue jeans, white T shirt, మీదకు డెనిమ్ షర్ట్, హెయిర్ లూజ్గా వదిలేసావు. చేతికి ఎప్పుడు ఒక హెయిర్ బ్యాండ్ పెట్టుకుంటావే క్యూట్గా, అది మాత్రం మిస్సింగ్.
ఇవన్నీ చూసావా? ఎలా?
పోలీసు కళ్ళు వెనకాల కూడా ఉంటాయి.
సార్.
మేడంకి ఇవ్వ.
ఇది నా కోసం తెప్పించావా? నాకు బ్లాక్ కాఫీ ఇష్టమని నీకు ఇంకా గుర్తుందా?
నీకు విషయం తెలుసా? ట్రైనింగ్లో విజిల్ సౌండ్ విన్నా, చెట్టు పైన కోయిలు కూస్తున్నా, అంతెందుకు ఇంట్లో కుక్కర్ సౌండ్ విన్నా సరే నువ్వు గుర్తొచ్చేదానివే. నిన్నెలా మర్చిపోతాను?
నిజమా? ఒట్టు.
అవును, ఆ రోజు చివరిగా కలిసినప్పుడు తర్వాత చెప్తా అన్నావు కదా, చెప్పు.
అది నీకు ఇంకా గుర్తుందా? 2 సంవత్సరాల తర్వాత కూడా?
2 సంవత్సరాల 3 నెలల 8 రోజులు ఈ రోజుతో.
ఎలా?
అది సరే, ఇప్పుడైనా చెప్పు.
అది రేడియోలో 2 ముక్కల్లో చెప్పాల్సినవి 2 గంటలు మాట్లాడతాను, కానీ ఇప్పుడు ఆ 2 ముక్కలు కూడా ఇక్కడే ఆగిపోతున్నాయి. హే, ఇప్పటి వరకు ఎవరెవరి కోసమో సాంగ్స్ వేశాను. ఇప్పుడు ఈ విజిల్ మహాలక్ష్మి కోసం ఒక సాంగ్ వేసుకోనా? ఈ డిఎస్పి కోసం ఓ డిఎస్పి సాంగ్.